This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని మల్లారెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్స్లో ఉన్నాము. ఇక్కడ ప్రిన్సిపల్గా పనిచేస్తున్న డాక్టర్ అశోక్ గారిని కలవబోతున్నాము. ఈ కాలేజీ గొప్పతనం ఏంటి, ఈ కాలేజీ జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎలా రాణిస్తుంది, విశిష్టత ఏంటి అనేది మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపల్ అశోక్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మల్లారెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ యొక్క గొప్పతనం ఏంటంటే ఎడ్యుకేషన్తో పాటు వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్. అంటే నాకు తెలిసి స్టేట్ ఆఫ్ తెలంగాణలో first Indian knowledge system centre అనేది ఎస్టాబ్లిష్ చేశాము. అంటే భారతీయ సంస్కృతి పరంపర ఏ విధంగా ఒక భవిష్యత్ తరాలకు అంటే ఒక ఏ విధంగా మన తరంతరం మనం పరంపర ఏ విధంగా యూజ్ అవుతుంది ఈరోజు వాల్యూస్ ఇన్కల్కేట్ చేయడానికి అనేటువంటిది ఒకటి బాగా తీసుకెళ్తున్నాం. ఆ దాంట్లో భాగంగా మన ఇండియన్ హెరిటేజ్ కల్చర్ ఏదైతుందో సంస్కృతి సంప్రదాయాలను మేము బాగా పిల్లలకు నేర్పిస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీన్త్ ఆగస్ట్ మనం సెలబ్రేట్ చేసినప్పుడు ఆ రోజు ఒక ఒక మంచి ఆలోచనతో సెలబ్రేట్ చేసాం. ప్రతి టీచర్ అంటే వన్ ట్రీ వన్ టీచర్ అనే కాన్సెప్ట్తో చేసి ఆ మొక్కలు నాటి నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ నెక్స్ట్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్కి ఆ చెట్లకు మేము పుట్టినరోజు జరపడం జరిగింది. అదేవిధంగా ఈ రక్షాబంధన్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఆ రక్షాబంధన్ ప్రోగ్రామ్ రోజు అంటే జనరల్గా నువ్వు నీకు రక్ష, నేను నాకు రక్ష, అందరం కలిసి సమాజానికి రక్ష అనేది భావన ఉందో అదే భావనతోటి మన సంస్కృతిలో ఏదైతే వృక్షోద రక్షితి రక్షత అనే కాన్సెప్ట్ తోటి మేము రక్షాబంధన్ కార్యక్రమం మొక్కలకు రాఖీ కట్టి ఆ రక్షాబంధన్ కార్యక్రమాన్ని మన కాలేజీలో సెలబ్రేట్ చేస్తున్నాం. అదేవిధంగా మన మాతృభాష యొక్క గొప్పతనాన్ని, మన యొక్క సంస్కృతి యొక్క గొప్పతనాన్ని, మనకు వచ్చే తెలుగు పండుగలు ఏవైతే ఉన్నా దాని యొక్క విశిష్టత ఏంటి, దాని యొక్క మూలాలు ఏంటి, అది గణేష్ నిమ్మ గణేష్ చవితి కావచ్చు, ఉగాది కావచ్చు, పొంగల్ కావచ్చు, అవన్నీ మేము భక్తి శ్రద్ధలతో ఒక సాంప్రదాయబద్ధంగా సెలబ్రేట్ చేస్తూ దానివల్ల విలువలు, వాల్యూస్, మూలాలను పిల్లలకు నేర్పిస్తున్నాం. మూడు వేల ఎనిమిది వందల మంది స్టూడెంట్స్ ఉన్నారండి. మాకు ఇక్కడ NAAC B plus plus grade ఉంది. తర్వాత ఎన్బిఏ టూ కోర్సెస్కు అక్రిడేషన్ ఉంది. ఈ సంవత్సరం మనం డేటా సైన్స్ అండ్ ఏఎంఎల్కి అప్లై చేసాం. మొత్తం ఐదు కోర్సులు ఉన్నాయండి. ఒకటి కంప్యూటర్ సైన్స్, రెండోది డేటా సైన్స్, మూడోది ఏఎంఎల్, నాలుగోది ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్. అదే సార్, అంటే వాల్యూస్తో అంటే ఎడ్యుకేషన్తో పాటు we are inculcating the values among the students. మా దగ్గర వెల్నెస్ క్లబ్ కూడా ఉంది. అంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఎంత చదువుకున్నా ఆరోగ్యం బాగలేకపోతే చదువు దేనికి అంటే పనికిరాదు. కాబట్టి ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టి మెంటల్ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవడానికి మనకు ఆర్ట్ ఆఫ్ లివింగ్ వాళ్ళతోటి మనకు ఎంఓయూ ఉంది. వాళ్ళు మన దగ్గర ఎవ్రీ ఇయర్ ఒకటి ఎవ్రీ సాటర్డే వచ్చి వాళ్ళకి ఒక వన్ అవర్ క్లాస్ తీసుకుంటారు స్టూడెంట్స్కి. వాళ్ళకు అంటే మెంటల్ హెల్త్ గురించి, వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ గురించి, యోగా గురించి వాళ్ళు క్లాసులు తీసుకుంటారు.